ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో ధర్మసింధువు ఏ స్త్రీతో ఏ నక్షత్ర సమయంలో కలవకూడదో ఒక విషయం చెప్పడం జరిగింది. చాలామంది సంతానం పుట్టిన తర్వాత పిల్లలు చెడు వ్యసనాలకి, అలాగే దురవ్యస అలవాట్లకి, అలాగే వంశానికి సంబంధించిన ఇబ్బందులు కలగజేయటము, ఆస్తి నష్టం కలగజేయటము, ఇలాంటివి ఏ సమయంలో కలవటం వల్ల ఎలాంటి సంతానం కలుగుతుందో ధర్మసింధు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రంథము చాలా ఇలాంటి విషయాలని మనకు చెప్పడం జరిగింది. మఘా నక్షత్రము, మఖా నక్షత్రము, కృతికా నక్షత్ర సమయంలో స్త్రీలతో కలవడం వల్ల ఇలాంటి సంతానం కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. అలాగే ఈ సంతానం చెడు వ్యసనాలకి, అంటే పుట్టే సంతానం ఈ స ఈ నక్షత్ర సమయాల్లో కలవటం వల్ల పుట్టే సంతానం అనేది చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి, అలాగే వంశ ప్రతిష్టను కూడా దెబ్బతీస్తారు అని శాస్త్రం చెప్తుంది. ఇలా చేసిన వారు అలాంటి సమయంలో పుట్టారని దాని అర్థం. ఇది నేను సొంతగా చెప్పడం లేదు, ధర్మసింధువులో ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. మరొక వీడియోలో మీ ముందు ధర్మసింధువులో ఉన్న విషయాలు మీకు తెలియజేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.